హలో అందరికీ, welcome back to Janujai 12 vlogs. ఈరోజు నేను చేసే వ్లాగ్ వచ్చేసి చిత్తారమ్మ జాతర ఫుల్ వ్లాగ్ అనమాట.
గైస్, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 4 అవుతుంది. 4 వరకు అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు నైట్ అంతా నిద్రలే లేదు. నాకు ఎందుకో తెలియదు, చిత్తారమ్మ జాతర అంటే అది తెలియని ఎక్సైట్మెంట్, నిద్ర అయితే పట్టదనమాట. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తా చూడండి.
ఈశ్వరార్పణమస్తు. స్వస్తిభ్యాం ప్రజాభ్యాం పరిపాల.
గైస్, 3:40 వరకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను మళ్ళీ.
ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా పూజ చేసుకొని గుడికి వెళ్ళడానికి అయితే ప్రిపేర్ అవుతాము, టెంపుల్కి అయితే వెళ్తాము.
దేవా, మా దేవా వాళ్ళు అందరూ తెచ్చేసాను. హాయ్ ఫ్రెండ్స్, మేము టెంపుల్కి వెళ్ళడానికి ఫైనల్గా ఇట్లా అయితే రెడీ అయినాము. బోనం చేయడానికి ఇవన్నీ రెడీ అయితే పెట్టుకున్నాము. దియాన్షి జుట్టు చూపి. దేవా హాయ్. ఇగో ఇట్లా అయితే రెడీ అయిపోయినారు అందరూ. ఫ్రెండ్స్, ఇగో ప్రజెంట్ మా వాళ్ళు అందరూ అయితే ఇట్లా రెడీ అయిపోయారు అనమాట. హలో అందరికీ, ఫైనల్గా మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఇట్లా అయితే రెడీ అయిపోయినాం. సో టైం వచ్చేసి 6:30 అవుతుంది.
ఇంట్లో నుంచి అయితే రెడీ అయిపోయి టెంపుల్కి బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం అనమాట. అక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్ళి బోనం చేస్తాము. అక్కడనే బోనం చేసి అమ్మ.
గైస్, జస్ట్ ఇప్పుడే జాతరలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చౌరస్తాలో ఉన్నాం. ఇంకా నడుస్తున్నాం లగేజ్ పట్టుకొని మా బుడ్డమ్మలు.
ఇంకా జాతరలకు వచ్చినాక మా పిన్ని మా మమ్మీ కలిసి బోనాలు అయితే చేస్తున్నారు ఇక్కడ.
ఇటాను ఆనే చేసిన.
స్టార్ట్ పెట్టింది ఇంకా టార్చర్ చేయడం.
గుడి దగ్గర ఎదురుగా అయితే కొంచెం ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చొని బోనం చేసి అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి 5 చుట్లు తిరిగి అమ్మవారికి అయితే సమర్పిస్తాం బోనము. ఇక్కడ ఇంకా బోనం పనులు కంకణాలు కట్టుకోవడం అవి అయితే అవుతున్నాయి అన్నమాట.
రజని, మీరు బోనం తిప్పుకుంటారు. సాక చొప్పు ఒక్కటే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు సతాయించడం అయితే ఫుల్ స్టార్ట్ పెట్టిర్రు.
బోనాలు రెడీ అయిపోయినాయి. అమ్మ దీపం అయితే వెలిగిస్తుంది. ఇంకా బోనం ఎత్తుకుంటున్నాం. నేను మా పిన్ని ఎత్తుకున్నాము. ఇంకా ఇద్దరం కలిసి బోనాలు అమ్మవారికి సమర్పించడానికి అయితే వెళ్తున్నాము. ఎంత రష్ ఉంటుందో తెలుసా బోనం ఎత్తుకున్నప్పుడు, ఆ లైన్లల్లో నడిచి నడవాలి.
జస్ట్ ఇప్పుడే బోనం దింపైతే వచ్చినాం. నా శారీ చూడండి, మొత్తం ఆయిల్ పడిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా టైం వచ్చేసి 9 అవుతుంది. 9కి అయితే ఇంటికి వచ్చినాం. ఎర్లీ మార్నింగ్ అసలు ఈరోజు పడుకోలేము, అదే నిన్న పడుకోలేము. అయినా కూడా మాకు టైం సరిపోదు. జాతర వస్తే ఫుల్ హడావిడి ఉంటే టైం అస్సలు సరిపోదు మాకు. మాకని కాదు ఈ రామాయణం. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చే వరకు 9 అయింది అనమాట. సో నెక్స్ట్ ఏం చేస్తామా వీడియో కంటిన్యూ. వచ్చేసి చాయ్ విత్ మురుకులు పూరీలు.
2 అవుతుంది, ఇప్పుడే లేచినాను అనమాట. నేనైతే తింటున్నాను. మా వాళ్ళందరూ తినేసి గుడ్ నైట్ చేసినారు. నేను గుడ్ నైట్ చేసి ఇప్పుడు లేచి తింటున్నాను.
హాయ్ హలో అందరికీ. ఈవినింగ్ అయితే ఇంకా పల్లారం బండికి అయితే వెళ్తున్నాం అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది పల్లారం బండి ఊరేగింపు అయితే. చూడండి, వీడియో అయితే తీస్తా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము అందరం రెడీ అయ్యి అయితే వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు చూడు, మా గ్యాంగ్ అంతా పల్లారం బండి చూడడానికి అయితే వెళ్తున్నాం. హలో అందరు, ఇట్లా పెట్టు. హలో అందరికీ, నేను మా డాడీ అన్ఎక్స్పెక్టెడ్గా సేమ్ అయితే వేసుకున్నాం.
మా చెయ్యి అయితే వచ్చిండు, కాకపోతే గుడికి అయితే రాడు అసలు. ఆయన మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. గుడికి వస్తాడు, కాకపోతే డే 1 డే 2 డే 3 చాలా రష్ ఉంటుంది కదా, లాస్ట్ డే అట్లా వస్తాడు, అట్లా తిరిగేసి వస్తాడు. ఇక్కడైతే పల్లారం బండి స్టార్ట్ అవుతుంది, ప్రోగ్రామ్స్ అయితే అవుతున్నాయి మా అంకాలమ్మ టెంపుల్ దగ్గర.
ఈవినింగ్ జాతరలోకి అయితే ఎంటర్ అయిపోయినాం.
యాపిల్ హాయ్ చెప్పు, సే హాయ్. ఇంకా జాతర అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. షాప్స్ అన్నీ ఇక్కడ నుంచి యూఎంసీసీ ఎండింగ్ అండ్ అటు గల్లీలలో టర్నింగ్ అన్ని షాప్లే. మస్తు ఉంటుంది, జబర్దస్త్. ఏ ఆగు.
ఒక్కొక్కటి ఎంత?
ఓ 50 60. ఏం ఎక్కుతావు? అన్ని ఎక్కుతావా? జోగిని శ్యామల మోక్ష మోక్ష హాయ్ చెప్పరా. చూపిదియా.
మమ్మీ దీనికి లైట్ వస్తుందా?
వీళ్ళు చూడండి, జాతరలోకి వచ్చి శనగలు మిక్సర్లు బుక్కుకుంటా కూర్చుర్రు. జాతరలో కూర్చొని శనగలు అవి.
కొత్త బాటలొస్తుంటే కోయిలమ్మ కూతుంటే వాగు బాటలొస్తుంటే వాయిలాల సప్పుడాయే.
లైట్ వస్తుంది. పోతరాజు లేరు, ఒక్కరు లేరు అసలు. పోతరాజు లేరు, వెళ్ళిపోయారా?
నాగరాజు గారి ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క ఉత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు.
పూన శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈ యొక్క జాతర అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప మహా
గైస్, చూసినారు కదా చిత్తారమ్మ తల్లి జాతర ఎంత బాగుంటుందంటే ఆ సంబరాలు, ఆ బోనాలు, దేవి శ్యామల గారు ఇలా ఎన్నెన్నో పెద్ద పెద్ద బోనాలు అయితే తీసి చాలా పల్లారం బండి కూడా ఇవన్నీ చాలా ఘనంగా అయితే చేస్తారు. జాతర చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, అంత బాగుంటుంది. మీకు ఎవరైనా చూడని వాళ్ళు అయితే వచ్చి చూడండి, మిస్ అవ్వకండి, అంత బాగుంటుంది చిత్తారమ్మ జాతర. ఆ పబ్లిక్, ఆ హ్యాపీనెస్ అవన్నీ చూడండి ఎంత బాగుందో. సో మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూసి ఎంజాయ్ చేయండి. 1 వీక్ జాతర ఉంటుంది, చాలా బాగుంటుంది, చూసేసేయండి.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం. ఈసారి జాతరకైతే ఇంకా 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 హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే శ్యామల బోనం కూడా దగ్గర నుంచి చూసినాం అనమాట. చాలా ఎంజాయ్ అనిపించింది. ఈ సండే డే వ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ డే రేపు గౌరంగం ఆ వ్లాగ్ అయితే తీస్తా. వ్లాగ్ ఎట్లుంటుందో చూసేసేయండి. Thank you, thanks for watching this video. Tata, bye bye.